అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 2వ వచనం. అనుకూల సమయమందు నీ మొరను ఆలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇక్కడ పౌలు గారు కొరింథీయులకు రాస్తూ చెప్తున్నాడు ఏమనంటే, అనుకూల సమయమందు నీ మొరను ఆలకించాడు కదా దేవుడు, రక్షణ దినమందు నిన్ను ఆదుకున్నాడు కదా అని ఆయనే చెప్తున్నాడు కదా అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. అంటే పౌలు గారు చెప్తున్నారు ఏమంటే, మేమందరూ ఆయన తోటి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థం చేసుకోవద్దని మిమ్మల్ని వేడుకొనుచున్నాము అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. అంటే ఇక్కడ చూడండి, కొరింథీయులు దేవుని కృపను వ్యర్థం చేస్తున్నారు కాబట్టే ఆయన చెప్తున్నాడు ఏమని, దేవుని కృపను వ్యర్థం చేసుకోవద్దు అని. అంటే దేవుని కృపను ఆశ్రయంగా తీసుకొని, అంటే దేవుని కృపను వాడుకొని వాళ్ళు దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తున్నారు అనమాట. దేవునికి విరుద్ధంగా జీవిస్తున్నారు. అందుకు పౌలు గారు చెప్తున్నారు ఏమంటే, దేవుని కృపను వ్యర్థంగా చేసుకోవద్దండి అని చెప్పి చెప్తున్నాడు. అందుకే మీరు బాగా ఆలోచించండి, అనుకూల సమయమందు ఆయన నీ మొరను ఆలకించారు కదా, రక్షణ దినమందు నిన్ను ఆయన ఆదుకున్నాడు కదా, ఆయనే చెప్తున్నారు చూడండి అని చెప్పి చెప్తున్నాడు అన్నమాట. కాబట్టి మీరు చేసిన ఈ తప్పులు పాపాలు వీటిని బట్టి ఇప్పుడే ఆలోచించండి, ఇప్పుడే దేవుని క్షమాపణ అడిగి మారు మనసు పొందండి. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినము అని ఆయన చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఇంకైనా మీరు చేస్తున్న ఈ వ్యర్థమైన పనులు, వ్యర్థమైన ఆలోచనలు, తలాంతుల క్రియలు సమస్తం అన్నీ కూడా విడిచిపెట్టేయండి. దేవుని కృపను వ్యర్థం చేసుకోకుండా ఇంకైనా వాటినన్నింటినీ విడిచిపెట్టేసి పశ్చాత్తాపడి దేవుని కృపనే ఆశ్రయించండి, ఆయన మిమ్మల్ని క్షమిస్తాడు అని చెప్పి చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ కూడా మీరు కూడా ఆలోచించుకోవాలి ఏమనంటే, నేను దేవునికి ఇష్టంగా ప్రవర్తిస్తున్నానా, దేవుని చిత్తానుసారంగా జీవిస్తున్నానా, లేదా దేవునికి వ్యతిరేకంగా విరుద్ధంగా జీవిస్తున్నానా, దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తున్నాను, దేవుడు నాకు ఇచ్చిన కృపను నేను వ్యర్థంగా నాశనం చేసుకుంటున్నానా, లేకపోతే దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి నేను దేవుణ్ణి అనుసరిస్తున్నానా, దేవుని సంతోషపెడుతున్నానని ఆలోచించుకోవాలి. Praise the Lord. కాబట్టి దేవుడు ఈ వాక్యం ద్వారా ఏం మాట్లాడుతున్నాడంటే, అనుకూల సమయం ముందు దేవుడు నీ మొరను ఆలకించాడు. అంటే ఇప్పుడు నీ పరిస్థితి బాగాలేక నువ్వు మొరపెట్టావు, ప్రార్థించావు, తండ్రి నాకు సహాయం చేయనని. అనుకూల సమయం ముందు ఆయన నీ మొరను విన్నాడు, నీకు జవాబిచ్చాడు, నీకు సహాయం చేశాడు. ఎన్నో ఇబ్బందులు, ఇరుకులు, శ్రమల్లో నుంచి, కష్టాల్లో నుంచి, రకరకాల పరిస్థితుల నుంచి నిన్ను తప్పించాడు. Praise the Lord.
కాబట్టి ఈ వాక్యం ద్వారా దేవుడు చెప్తున్నాడు, ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఒకవేళ ఇప్పటికీ మీరు పశ్చాత్తాపడలేదేమో, దేవునికి విరుద్ధంగానే జీవిస్తున్నారేమో, ఈ వాక్యం విన్న తర్వాత అన్నా ఆలోచించండి. ఇంకొద్దు, ఆపేసేయాలి. రండి, దేవుని దగ్గరికి వచ్చి, ప్రభువా, ఇంతవరకు నేను మీకు విరుద్ధంగా జీవించాను, మీ చిత్తాన్ని నేను లెక్క చేయలేదు, మీకు నచ్చినట్టు నేను జీవించలేదు, కానీ అంటే మీరు నాకు ఇచ్చిన కృపను నేను వ్యర్థంగా చేసుకున్నా, వ్యర్థం చేసేసా, దయతో నన్ను మన్నించండి ప్రభువా, మీ కృపను వేడుకుంటున్నాను తండ్రి, ఇక నుంచి నేను అలాంటి వ్యర్థమైన పనులు చేయను, మీకు విరుద్ధంగా జీవించను, దయతో నన్ను క్షమించమని దేవుని వేడుకోండి. దేవుని దగ్గరికి రండి, ఖచ్చితంగా ఆయన మిమ్మల్ని క్షమిస్తాడు, మీకు సహాయం చేస్తాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవునికి ఒకవేళ విరుద్ధంగా ఉన్నారేమో మార్చుకోండి, విడిచిపెట్టేయండి. దేవుని దగ్గరికి వచ్చి ప్రభా నన్ను క్షమించండి అని అడగండి, ఖచ్చితంగా ఆయన క్షమిస్తాడు, మీకు మారు మనసుని ఇస్తాడు. Praise the Lord. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. లేదనుకో, దేవుని కృపను వ్యర్థం చేశారనుకోండి, ఏందిలే అన్నట్లు లెక్క చేయకుండా ఉన్నారనుకోండి, ఖచ్చితంగా దేవుని ఉగ్రత మీ మీదకి వస్తుంది. Praise the Lord. అంతవరకు తెచ్చుకోకూడదని పౌలు గారు ఇక్కడ చెప్తున్నారు, దేవుని కృపను వ్యర్థం చేయొద్దండి అని. కాబట్టి నువ్వు కూడా సరే దేవుని తోటి పనివారై ఉండాలి, దేవునితో పాటు పనివారుగా ఉండాలి, అంతేగాని దేవుని కృపను వ్యర్థం చేయకూడదు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రములు, వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవా, మీ మహాకృపను బట్టి మరొకసారి ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. అవును దేవా, మీరిచ్చిన కృపను వ్యర్థంగా ఖర్చు చేసాం. మీరిచ్చిన కృపను ఉపయోగించుకుని దేవా, మేమైతే లెక్కలేని పాపాలు చేసాం, విస్తారమైన పాపాలు చేసాం తండ్రి. మీకు విరుద్ధంగా జీవించాం, మిమ్మల్ని దేవా బాధించాము స్వామి, మీకు ఆయాసకరమైన జీవితం జీవించాము స్వామి. అయ్యా, దయతో మమ్మల్ని మన్నించండి ప్రభా. మీరు ఇచ్చిన కృపను ఇంకా వ్యర్థం చేసుకోకూడదు ప్రభా. అయ్యా, మీ కృపను బట్టి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ కృపను వేడుకుంటున్నాం దేవా, మాకు సహాయం చేయండి, మమ్మల్ని మన్నించండి. మమ్మల్ని ఈ పాపాల నుంచి, శాపాల నుంచి దేవా, ఈ వ్యసనముల నుంచి, ఈ బానిసత్వాల నుంచి విడిపించండి దేవా. మీకు స్తోత్రాలు దేవా. కృపను చూపమండి అయ్యా అని ఎంతమంది అయితే ప్రభా వేడుకుంటున్నారో, మీ పాదాల చెంతకు వస్తున్నారో, వారందరి జీవితాల్లో మీరు కార్యము చేయండి స్వామి. వారి పాపాల నుంచి వారికి విడుదలనిచ్చి దేవా, మీ కృపను బట్టి మరొకసారి వారందరినీ జ్ఞాపకం చేసుకొని దేవా, వారిని రక్షించమని, సహాయం చేయమని దేవా, దీవించండి స్వామి, సహాయం చేయమని. ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకొని దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.